Baahubali the beginning create చేసిన సస్పెన్స్ తో అభిమానులు 2 ఏళ్ల నుండి బాహుబలి కన్క్లూజన్ కోసం ఎదురుచూశారు. అందుకు కారణం కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం కోసమే. అయితే ఈ ప్రశ్నకు బాహుబలి 2లో సమాధానం ఇచ్చిన రాజమౌళి చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే బాహుబలి 2ని ముగించేశాడు. ఇప్పుడు ఆ సమాధానం దొరకని ప్రశ్నలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. బాహుబలి తొలి భాగంలో శివుడు భల్లాలదేవుడి కొడుకు భద్రని తల నరికి చంపాడు. రెండో భాగంలో భల్లాలదేవుడి భార్యకు సంబంధించిన సన్నివేశాలుంటాయని భావించిన ప్రేక్షకులకు ఆమె ఎవరన్నది సమాధానం దొరకని ప్రశ్నగానే మిగిలిపోయింది. భల్లాలదేవుడి భార్య ఎవరు అనే ప్రశ్నకు ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో జక్కన్న సమాధానమిచ్చాడు. భల్లాలదేవుడికి భార్య ఎవరూ లేరు, భద్ర దత్తపుత్రుడు, దేవసేన దక్కకపోవడంతో బ్రహ్మచారిగా మిగిలిపోయాడు భల్లాలదేవ అని తెలిపాడు. అయితే మంచి కథ దొరికితే బాహుబలి 3 తీస్తానని రీసెంట్ గా జక్కన్న చెప్పాడు. మరి మనసుతో పాటు కథను కూడా మార్చి అందులో భల్లాలుడి భార్య గురించి ఆన్సర్ ఇస్తాడేమో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.